జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా ఒక మహిమాన్వితమైన క్షేత్రం గురించి, మన భగత్ నగర్ కరీంనగర్లో ఉన్న అంజనాద్రి క్షేత్రం గురించి ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నానండి. అంజనాద్రి క్షేత్రంలో ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయాన్ని నిర్మించి ముప్పై ఒక్క సంవత్సరాలు అయిందంట. స్వామివారు చేసే చమత్కారాలు అయి ఉండొచ్చు, స్వామివారు చేసే లీలలు అయి ఉండొచ్చు, అక్కడ భక్తులు చెప్పిన విశేష ఆదరణ అయి ఉండొచ్చు. అవన్నీ ఒకసారి నేను టెంపుల్కి వెళ్ళి మీకు బ్లాగ్ లాగా చేసి అక్కడ ప్రధాన అర్చకుల వారు ఇంకా కమిటీ మెంబర్స్ అందరితోని ఒకసారి మనం మాట్లాడి ఆ గుడి విశిష్టత గురించి తెలుసుకుందామండి. ముప్పై ఒక్క సంవత్సరాల చరిత్ర ఉన్న అంజనాద్రి క్షేత్రం గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇక వెళ్దామా టెంపుల్కి?
ఇది అంజనాద్రి క్షేత్ర ఎంట్రన్స్ అండి. ఈ విధంగా మనం దేవాలయంలోకి వెళ్తాము. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ గణపతి, అనంత సుబ్రహ్మణ్య స్వామి వారు ఇక్కడ కొలువై ఉంటారు. ఆ విధంగా ఒక దారి ఉంటుందండి. ఈ విధంగా స్టెప్స్ ఉంటాయి. అటు సైడ్ వెహికల్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ స్టెప్స్ అన్నమాట. ఈ విధంగా మనం ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి. మనకి తిరుమల తిరుపతి దేవస్థానం గుర్తొస్తుందండి అంజనాద్రి క్షేత్రం ఎట్లని చూస్తే. ఈ విధంగా అండి, గుట్ట పైన స్వామివారు వెలిసారు. ఈ విధంగా ఈ విధంగా అండి. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం అన్నమాట. ఇంకా మనం అంజనాద్రి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయంలోకి మనం ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడు. ఈ విధంగా అండి, స్వామిని ఒక్కసారి కనులారా దర్శించుకోండి. ఆహా, స్వామివారు మనకి చాలా దగ్గరగా దర్శనం అయిపోతున్నారండి. ఒక్కసారి రాముల వారిని, స్వామి వారిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. అంజనాద్రి క్షేత్రం అండి, ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది స్వామివారిని ప్రతిష్ఠించి. ఆ వేడుకలు అంజనాద్రి క్షేత్రంలో ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయండి. మనం ఈ క్షేత్ర వేడుకల రోజు నేను ఇది బ్లాగ్ అనేది చేయడం జరిగింది. స్వామివారి అలంకరణ విశేషంగా చేశారండి. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి శత కలశాభిషేకం, అర్చన, హోమము మరియు విశేష అలంకారము మరియు హారతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందండి. అర్చక స్వాములందరూ కలిసి మరియు ఆలయ పెద్దలందరూ శత కలశాభిషేకం ఎంతో శాస్త్రబద్ధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరపడం జరిగిందండి. స్వామివారి వార్షికోత్సవ వేడుకలు ఎంతో కన్నుల పండగగా జరిగాయండి. రామనామముతో, హనుమ నామముతో అంజనాద్రి క్షేత్రమంతా మారు మోగిపోయిందండి. ముప్పై ఒక్క సంవత్సరాల అంజనాద్రి క్షేత్ర విశిష్టతని ఒక్కో భక్తుడికి ఒక్కో చమత్కారం, ఒక్కో భక్తుడికి ఒక్కో లీలని స్వామివారు ప్రదర్శించారండి. అలాంటి అంజనాద్రి క్షేత్ర విశిష్టత గురించి ఆలయ పెద్దలు హనుమంతరావు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
జై శ్రీరామ్. ప్రసన్నాంజనేయ స్వామిది ముప్పై ఒక్క వార్షికోత్సవం జరుగుతుంది కదండి. స్వామి ఆలయం గురించి ఒక రెండు మాటలు.
ఆలయ విశిష్టత గురించి.
సంజీవ పర్వతోద్ధార మనోదుఃఖం నివారయ ప్రసీద సుమహాబాహు త్రాయస్వ హరిసత్తమ. జై శ్రీరామ్. అంజనాద్రి క్షేత్రం, భగత్ నగర్, కరీంనగర్. స్వామివారి ఇక్కడ వార్షికోత్సవం, ముప్పై ఒకటవ వార్షికోత్సవం, బ్రహ్మోత్సవం అంటారు. అంటే అత్యంత ఉత్కృష్టమైన ఉత్సవం కాబట్టి స్వామివారికి బ్రహ్మోత్సవం అంటారు. అటువంటిది ముప్పై ఒకటవి ముప్పై ఒకటవ బ్రహ్మోత్సవం పంతొమ్మిది వందల తొంభై మూడు జ్యేష్ఠ పౌర్ణమి నాడు స్వామివారు ఇక్కడ ప్రతిష్ఠింపబడ్డారు.
వా స్వామి
అప్పటి నుంచి నిరంతరాయంగా స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే
అటువంటి ఈరోజు స్వామివారికి శత కలశాభిషేకం, అష్టోత్తర శతం అంటే నూట ఎనిమిది కలశాలతోటి స్వామివారికి వివిధ సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారికి ఇక్కడ అర్చన అభిషేకం జరిగింది. అర్చన చేశారు. తర్వాత అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి ఇక్కడ విశేషమైన హోమం జరిగింది. పంచసూక్తాలు, అలా అలాగే ఏక ఏకవింశతి అంటే ఇరవై ఇరవై ఒక్కసారి స్వామివారికి మన్యుసూక్తంతో ఇవాళ అభిషేకం జరిగింది.
అభిషేక్
అలాగే హోమాది కార్యక్రమాలు కూడా జరిగాయి.
స్వామి
ఆపదుద్ధారక స్తోత్రాలతోటి స్వామివారికి హోమం జరిగింది.
స్వామి ఓకే జరగ
ప్రతి సంవత్సరం కూడా ఇలా విశేషంగా జరిగే ఈ ఉత్సవాలకి భక్తులు అనేకంగా వస్తున్నారు. వారి వారి కోరికలన్నీ కూడా స్వామివారు తీరుస్తున్నారు.
స్వామివారు తీరుస్తుంది.
కాబట్టి
స్వామి, ఇప్పుడు ముప్పై ఒక్క సంవత్సరాలు అయిపోయింది కదా అంజనాద్రి క్షేత్రం ఆలయం నుంచి క్షేత్రంగా మారింది. అసలు డబ్బు రూపకంగా ఆలయం అభివృద్ధి చెందడం అనేది సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ. కానీ అంజనాద్రి క్షేత్రంలో మాత్రం దైవశక్తి, సాధనా శక్తి, ఉపాసనా శక్తి భక్తుల్లో కూడా పెరిగిపోతుంది. భక్తులు కూడా పండితులు అయిపోతున్నారు. ఏంటా చమత్కారాలు ఏంటి ఒక్కసారి చెప్పండి.
ఇదంతా కూడా గురువుల కటాక్షం. ఇక్కడ విశేషం ఏమిటంటే జగద్గురువులైనటువంటి శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, శృంగేరి తీర్థ మహాస్వామి వారు, భారతీ తీర్థ స్వామి వారు రెండు వేల పదకొండు జనవరి ఒకటవ తారీఖు నాడు ఇక్కడికి వచ్చి మనల్ని అందరినీ కూడా ఈ క్షేత్రంలో అప్పటిదాకా ఇక్కడ ఆలయం అనే అనేవాళ్ళం, కానీ అటువంటి మహానుభావులు వచ్చి ఇక్కడ అడుగు పెడితే అది క్షేత్రం అవుతుంది.
యా, ఇప్పుడు క్షేత్రం
మహానుభావులు, పీఠాధిపతులు స్వామివారు క్షేత్రంగా ఇక్కడ విరాలు జరుగుతుంది.
కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసన్నాంజనేయ స్వామి మనకున్నారు.
అటువంటి క్షేత్రంలో అనేక కార్యక్రమాలు స్వామివారు అంటే దేవతలందరూ ఉత్సవ ప్రియులు వారు.
అవును
దేవతలు ఉత్సవాలు జరుగుతుంటే వారి వారికి ప్రసన్నంగా ఉంటారు.
అవును స్వామి,
వారు ప్రసన్నంగా ఉంటే భక్తులందరి కోరికలు తీరుస్తారు.
అవును
ఎవరైనా హ్యాపీగా ఉన్నప్పుడే పోయి ఏదైనా అడిగితే ఇస్తారు కదా.
అంతే.
స్వామి హ్యాపీగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు మనం కోరికలు మనం ఆయనకు విన్నవించుకుంటాం, మన కోరికలు తీరుతున్నాయి. కాబట్టి
స్వామి, ఇది ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది. ఎంతో అనుబంధం ఉంది. అనుబంధం అనే అంటాను, ఎందుకంటే సజీవంగా స్వామి ఉన్నాడు కాబట్టి. స్వామివారితో మీకున్న అనుబంధం ఏంటి మీ పర్సనల్గా?
స్వామివారు అందరికీ ఉన్న అనుబంధమే మాకు ఉంది. స్వామివారి అంటే ఒక అదృష్టం ఏమిటంటే మా అమ్మ నాన్నగారు ఇక్కడ చిలకపాటి కృష్ణమూర్తి గారు, విజయలక్ష్మి గారు ప్రతిష్ఠ చేశారు స్వామివారిని ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం.
అలాగే చైర్మన్ గారు శ్రీ పత్యం మారుతిరెడ్డి గారు, అలాగే పూజ్యులు అయినటువంటి జై శ్రీరామ్ తాతయ్య అంట మనం నరసింహం గారు, వారు అందరూ కూడా చేసిన దాన్ని వారంతా చక్కటి ఫౌండేషన్ వేసి పెట్టారు.
అవును అవును అవును.
దాని మీద మనం కొంచెం బిల్డింగ్ లాగా కడుతున్నాం. ఇదంతా క్షేత్రం అంతా అభివృద్ధి జరుగుతుంది.
స్వామి, సుందర హనుమాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది కదా, ఎన్ని అడుగులు ఒక్కసారి మీ మాటలో?
అది వాస్తవంగా అది ఒక భక్తుడు విశేషంగా అది దాన్ని స్వామివారి నిర్మాణం చేయాలనుకున్నారు. ఆయన ఇరవై ఐదు అడుగులు అంటే పూర్తిగా కింద నుంచి చూస్తే ముప్పై అడుగుల ముప్పై అడుగుల సుందర హనుమాన్.
ముప్పై అడుగులు వస్తుందండి.
అది ఏం పేరు పెడదామా అని ఆలోచిస్తూ ఉంటే యాదృచ్ఛికంగా ఒక పుస్తకంలో అదే రోజు ఋషిపీఠం అనే మాసపత్రిక వచ్చింది.
ఓకే ఓకే ఓహోహో మా ఓకే ఓకే
దాంట్లో సుందర హనుమాన్ అనే ఒక పైన కవర్ పేజ్ ఉంది. స్వామివారి ఇది సంకల్పం అనుకుని సుందర హనుమాన్ అన్నారు. అంటే సుందరం అంటే అందరికీ ఆనందాన్ని ఇచ్చేది సుందరం, అందంగా ఉండేది సుందరం కాదు, ఆనందాన్ని ఇచ్చేది సుందరం.
స్వామివారే నిర్ణయించారు పేరు. అవును, సుందరకాండ. అయ్యా అవునవును
కాబట్టి ఆయన అందరికీ ఆనంద ప్రదాత కాబట్టి ఆయన సుందర హనుమాన్గా అక్కడ స్వామివారు అక్కడ ఉన్నారు. అందరికీ కూడా విశేషంగా అందరినీ కూడా అక్కడ ఫోటోలు తీసుకోవడం ఈ అంటే ఈ వాతావరణానికి ఒక చక్కటి ఒక రూపునిచ్చినటువంటి సుందర హనుమాన్.
అవును, సుందర హను. Thank you Swami, thank you మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు.
జై శ్రీరామ్. జై జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
విన్నారు కదండి అంజనాద్రి క్షేత్ర పెద్దలు హనుమంతరావు గారు చెప్పిన విషయాలు. హనుమంతరావు గారు కూడా ఎన్నో మంచి కార్యక్రమాలకి ముందుండి శ్రీకారం చుడతారండి. వారు ఇలాంటి కార్యక్రమాలు స్వామి వారి అనుగ్రహం వల్ల ఇంకా ఇంకా చేయాలని మనసారా మనం ఆశిద్దామండి. స్వామివారు ఇప్పుడు హనుమంతరావు గారు చెప్పారు కదా, సుందర హనుమాన్ ముప్పై అడుగులు అని. ఈ చుట్టుపక్కల కరీంనగర్లో అసలు ఎక్కడా లేదని చెప్పాలండి. ముప్పై అడుగుల సుందర హనుమాన్ అన్నమాట ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ ముప్పై అడుగుల సుందర హనుమాన్ని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారండి. ఈ విధంగా ముప్పై అడుగులు అన్నమాట. స్వామివారిని ఒకసారి మనసారా మీరు దర్శించుకోండి ఈ విధంగా అండి. ఇంకా స్వామివారికి ఆకు పూజలు కూడా నిత్యం జరుగుతాయి అన్నమాట. ఒక్కసారి ప్రధాన అర్చకుల వారితో మాట్లాడదాం రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి చెప్పండి, ముప్పై ఒక్క సంవత్సరాలు అంజనాద్రి క్షేత్రం నిర్మించి జరిగింది. అప్పటి నుంచి మీరే ప్రధాన అర్చకుల స్థాయిలో ఉన్నారు. ఆ అనుభూతి మీకు ఎలా అనిపిస్తుంది?
మేము ప్రధానాచార్యులుగా ఉండడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క మహత్తు, భక్తులందరి కూడా సహకారంతో స్వామివారి యొక్క సేవ చేసే భాగ్యం నాకు దక్కిందని భావిస్తున్నాను.
స్వామి ఇక్కడ బ
స్వామివారు కూడా అందరికీ అందరి కోరికలు కూడా నెరవేరుస్తూ అందరి అందరి కోరికలు నెరవేరుస్తూ స్వామివారు అనేక విధాలుగా అనేక విధాలుగా సహాయపడుతున్నారు స్వామి.
స్వామి ఇక్కడ భక్తుల వెంట ఎవరిని అడిగినా కూడా రామకృష్ణ శర్మ గారు వారి చేతితో ఒక పండు ఇచ్చిన, వారు ఒక ఆశీర్వాదం చేసిన తన విశేషంగా జరుగుతుంది అంటారు. అదంతా ఎలా సాధ్యం అంటారు?
అది స్వామివారి యొక్క మహత్తే కానీ గొప్పతనం ఏమి లేదు. సేవ చేసే భాగ్యం మాకు దక్కింది.
Thank you Swami, thank you so much. జై శ్రీరామ్.
విన్నారు కదండి, అంజనాద్రి క్షేత్ర ప్రధాన అర్చకులైన రామకృష్ణ శర్మ గారు ఎన్నో విషయాలు మనతో షేర్ చేశారు. ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి వారు ఎలాంటి విరామం లేకుండా స్వామివారికి ప్రధాన అర్చకుల స్థాయిలో వారు స్వామివారికి సేవలు అందిస్తున్నారండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్టు ప్రధాన అర్చకుల వారు ఎప్పుడైతే ఆలయంలో భక్తుల పట్ల ప్రేమగా ఉంటారో ఆలయ అభివృద్ధికి ప్రధాన అర్చకుల అర్చకుల పాత్ర కూడా ఉంటుందండి. మీరు వీడియోలో చూస్తున్నదే గోశాల అండి, అంజనాద్రి గోశాల. సకల దేవతామూర్తులకి నిలయమైన గోమాతని కూడా అంజనాద్రి క్షేత్రానికి వస్తే దర్శనం చేసుకోవచ్చండి. ఇది అంతా అంజనాద్రి క్షేత్ర ఆలయ ప్రాంగణం అండి. చాలా విశాలంగా ఒక పాజిటివ్ వైబ్ అనేది కలుగుతుందండి అంజనాద్రి క్షేత్రానికి ఎంటర్ అవ్వగానే. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి మందిరం కూడా ఉంది, ఒక్కసారి చూద్దాం పదండి. స్వామివారిని దర్శించుకోండి అందరూ. కృతికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి ఇక్కడ విశేషంగా పూజలు అభిషేకాలు చేస్తారండి. ఇక్కడ భక్తులు కృతికా నక్షత్రం రోజు వాళ్ళ చేతులతో వారు అభిషేకం చేసుకునే అవకాశాన్ని కూడా అంజనాద్రి క్షేత్రం వారు కల్పించారండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అండి. వివాహ సమస్యలున్న, సంతాన సమస్యలున్న స్వామివారిని ఆరాధించాలి అని చెప్తుంటారు. అలాంటి అవకాశాన్ని కూడా మనకు అంజనాద్రి క్షేత్రం వారు కల్పించడం జరిగిందండి. ఇక్కడ అలంకరణ కూడా స్వామివారికి విశేషంగా చేస్తారండి. నితిన్ శర్మ గారు అని విగ్రహమూర్తికి వారు అలంకరణ చేస్తే విగ్రహమూర్తిలో ఉన్న దేవుడు కూడా ఆ అలంకారాన్ని చూసి సంతోషిస్తాడేమో అన్నంత చక్కగా చేస్తారండి. నితిన్ శర్మ గారికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనం కోరుకుందాం. ఇక ఇటు సైడ్ వచ్చేసి నవగ్రహాలు అండి. నవగ్రహ పూజలు కూడా ఇక్కడ ప్రధాన అర్చకుల వారు చేయిస్తారు. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటుందండి. ఇక్కడ కూడా దేవతా వృక్షాలు కాబట్టి మనం ప్రదక్షిణ చేసుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత అంజనాద్రి క్షేత్రానికి యాగశాల కూడా ఉందండి. విశేషంగా హోమాలు, యాగాలు అన్నీ ఇందులో జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఆ ముప్పై ఒక్క సంవత్సరం వార్షికోత్సవ వేడుకల్లో కూడా ఇక్కడ యాగశాలలో మనకి హోమం అనేది చేయడం జరిగిందండి. ఇది స్వామివారి మనకి ఇది అన్నప్రసాదం తయారు చేయడానికి కావలసిన వంటశాల అన్నమాట. ఈ విధంగా అండి. హోమశాల కూడా భక్తులందరూ కూర్చునేలాగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అండి ముప్పై ఒక్క వార్షికోత్సవం సందర్భంగా ఇప్పుడే హోమం కూడా జరపడం జరిగింది. ఇక్కడ అండి భక్తులు తొమ్మిది అడుగులు ఆరు అడుగుల మాలల్ని తయారు చేసి స్వామివారికి అలంకరించడం జరుగుతుందండి. ఈ సేవని సప్తగిరి కాలనీ వాసులు అయిన మాధవి గారు ఈ సేవ చేస్తారండి. వారికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనం కోరుకుందాం. ఇంకా గోశాలలో ఉన్న గోవులండి ఈ విధంగా. ఇంకా ఇక్కడ అంజనాద్రి క్షేత్రంలో విశేషంగా నవంబర్లో కూడా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా విశేషంగా జరుగుతాయండి. అదేవిధంగా రాముల వారి కళ్యాణానికైతే రెండు కళ్ళు చాలవండి, అంత అద్భుతంగా జరుగుతుంది రాముల వారి కళ్యాణము. చిన్న హనుమా జయంతి, పెద్ద హనుమా జయంతి ఎంతో కన్నుల పండగగా అన్ని ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి.
ఇక్కడ అంజనాద్రి క్షేత్రంలో మనం భక్తులతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీ పేరండి?
నా పేరు బల్మూరి మాధవి.
మాధవి గారు. మాధవి గారు ఈ అంజనాద్రి క్షేత్రానికి ఎన్నాళ్ళగా వస్తున్నారు?
నైంటీ త్రీ నైంటీ ఫోర్ నుండి వస్తున్నాను.
అప్పటి నుంచి వస్తున్నారు.
అప్పటి నుండి వస్తున్నాను.
స్వామివారితో మీకున్న అనుబంధం ఏంటి? ఎందుకంటే ఎందరో జీవితాల్లో చమత్కారాలు చేసే ఉంటారు స్వామి.
చాలా ఉంది,
మీ జీవితానికి చాలా
చాలా ఉంది, చాలా చాలా ఉంది.
అంటే శ్రీరామనవమికి మీరు గోటి తలంబ్రాలు చేయడం అనేది జరుగుతుంది. ఆ సేవ ఎలా అసలు మొదలు పెట్టారు?
అసలు ఏమైందంటే భద్రాచలంలో తలంబ్రాల బియ్యం వడ్లు వస్తారు కదా, అది మన అంజనాద్రికి ఎందుకు చేయొద్దు అని నాకు అనిపించింది.
ఓ, మంచి సంకల్పం చేశారు.
అనిపించి కొన్ని వడ్లు తీసుకొచ్చి చేశాను.
ఓకే.
ఫస్ట్ టైం దోసెడని చేశాను. అయితే చాలా బాగా అనిపించింది నాకు. అందరు కూడా హనుమంతరావు వాళ్ళ అమ్మ చాలా సంతోషపడ్డారు ఆ రోజు.
అవును.
నాకు ఆ సంతోషాన్ని మనం రెగ్యులర్గా ఎందుకు చేయొద్దు అని అనిపించింది. అప్పటి నుండి ఆ అమ్మ దయ వల్లనే, ఆ స్వామి దయ వలన, అమ్మ దయ వలన నాకు ఈ వడ్లు ఒలవాలి అనే సంకల్పం అనిపించింది.
ఇంత గొప్ప సేవ, మీకు గొప్ప సేవ.
నేను ఒక హాఫ్ కేజీ చేస్తేనే అంత సంతోషపడ్డారు.
అదే
లేదంటే అందరితోని సామూహికంగా చేస్తే చాలా బాగుంటుంది కదా అని ఆలోచన వచ్చింది నాకు. నెక్స్ట్ ఇయర్ నుండి నెక్స్ట్ ఇయర్ నుండి అందరితోని చేయించుతున్న, అందరి సహకారం ఉంది.
చాలా మంచి సంకల్పం చేశారు.
అందరం కలిసి మేము మహిళలం అందరం కలిసి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
తప్పకుండా అండి, సంతోషం అండి. అంజనాద్రి క్షేత్రానికి ఇలాంటి సేవలు మీరు ఎన్నో చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మాధవి గారండి, మన అంజనాద్రి క్షేత్ర అంకిత భక్తుల్లో మాధవి గారు ఒకరండి. గోటి తలంబ్రాల సంకల్పం అనేది మాధవి గారే చేయడం జరిగిందండి. భగత్ నగర్ వాస్తవ్యులు వారు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి, స్వామివారి ఆశీస్సులు వారికి ఉండాలని మనం కోరుకుందామండి. ఈ విధంగా కరీంనగర్ మేయర్ యాదగిరి సునీల్ రావు గారు, వారు సతీమణి అపర్ణ గారు కూడా అంజనాద్రి క్షేత్ర అభివృద్ధికి వాళ్ళ తోడ్పాటు ఎంతో గణనీయంగా ఉంది అని చెప్పొచ్చండి. వారికి కూడా మన ఛానల్ తరపున అంజనాద్రి క్షేత్ర శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మనం కోరుకుందామండి. అలాగే కసిరెడ్డి స్వరూపారాణి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు కూడా అంజనాద్రి క్షేత్ర అభివృద్ధిలో విశిష్ట దాతలుగా ఉండు ఎన్నో కార్యక్రమాలని విశేష కార్యక్రమాల్లో పాల్గొంటారండి. వారికి కూడా స్వామివారు ఆశీస్సులు ఉండాలని మనం కోరుకుందాం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది అంజనాద్రి బృందావనం అండి. ఆంజనాద్రికి బృందావనం కూడా ఉందండి. సమస్త దేవతా వృక్షాలు ఇక్కడ ఉన్నాయని చెప్పొచ్చండి. జామ, రావి, జమ్మి, తులసి, నూరు వరహాలు, అనేక రకాల బిల్వ వృక్షాలు, అరటి, ఉసరి, జమ్మి అన్నీ విశేషంగా ఉన్నాయండి. మనకి ఏకబిల్వం కూడా ఉంది. ఇక్కడ చూడండి, మీకు ఒక్కసారి వీడియోలో చూపిస్తాము. ఈ విధంగా అండి, ఇక్కడ ఏకబిల్వం కూడా ఉంది అన్నమాట. ఈ విధంగా ఉంటుంది ఏకబిల్వం కూడా. అదే విధంగా అండి ఇక్కడ మళ్ళీ మనకి మహాబిల్వం అని కూడా ఉంటుంది. కాశీ క్షేత్రంలో, శ్రీశైల క్షేత్రంలో చూస్తాం, మరల దాన్ని మనం అంజనాద్రి క్షేత్రంలో చూసామని దాన్ని మహాబిల్వం అని అంటారనమాట. ఈ విధంగా తులసి, స్వామివారికి ఎంతో ఇష్టమైన దర్భ, గణపతికి ఇష్టమైన దర్భ, స్వామివారికి ఎంతో ఇష్టమైన అరటి వనం కూడా ఇక్కడ ఉందండి. అంజనాద్రి బృందావనం అనమాట ఇది. ఆ తర్వాత అండి గుట్ట కింద మనకి లక్ష్మీ గణపతి ఆలయం ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నది లక్ష్మీ గణపతి ఆలయమే అండి. నేను నెక్స్ట్ వీడియోలో లక్ష్మీ గణపతి ఆలయంలో సంకష్టహర చతుర్దశి కన్నుల పండగగా చేస్తారండి. ఆ ఆలయ విశిష్టత, ఆ ఆలయం ప్రాంగణం అంతా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానన్నమాట.
ఈ విధంగా అండి, ఇది గుట్ట కింద, మన అంజనాద్రి గుట్ట పైన అన్నమాట. చూసారు కదండి అంజనాద్రి క్షేత్ర విశిష్టత. గురువులు, జగద్గురువులు పాదం మోపిన నేలండి ఇది. అందుకే క్షేత్రంగా మారింది. ప్రతి ఒక్కరు మీరు కూడా వచ్చి దర్శనం తప్పకుండా చేసుకోవాల్సిన క్షేత్రాల్లో అంజనాద్రి క్షేత్రం ఒకటి ఉందని నేను చెప్తానండి. అంజనాద్రి క్షేత్రంలో జరిగే రాముల వారి కళ్యాణ వేడుకలు, హనుమా జయంతి వేడుకలు కూడా వీడియో చేయడం జరిగిందండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, చూసేవారు చూడొచ్చు. ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి ఆకుపూజలు జరుగుతాయండి. ప్రదక్షిణాలు చేసి ఆకుపూజ చేసిన వారికి విశేష ఫలితాలు ఉంటాయని ఇక్కడ భక్తుల నమ్మిక అన్నమాట. భక్తులందరితో ఎవరితో మాట్లాడినా ఒకటే మాట అండి, సమస్య ఎంతటిదైనా, కష్టం ఎంతటిదైనా అంజనాద్రి క్షేత్రాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకుంటే వారే మాకు కొండంత అండగా ఉంటున్నారని భక్తులంతా ధీమాని వ్యక్తం చేయడం జరిగిందండి. అంజనాద్రి క్షేత్రానికి మీరు కూడా రావాలి అనుకుంటున్నారు కదా, స్క్రీన్ పైన నేను అడ్రస్ అనేది డిస్ప్లే చేస్తానండి, మీరు చూడొచ్చు. అదేవిధంగా అండి, ముప్పై ఒక్క సంవత్సరాల ఆలయ చరిత్రలో స్వామివారి సేవ చేసిన ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీర్వాదం ఉండాలని మనం కోరుకుందామండి. ఇప్పటికే అంజనాద్రి ఆలయం అంజనాద్రి క్షేత్రంగా మారిందండి. భవిష్యత్తులో అంజనాద్రి క్షేత్రం మహాపుణ్యక్షేత్రాల్లో ఒకటిగా మారి దేశ నలుమూలలో స్వామివారి వైభవం తెలుసుకొని ప్రతి భక్తుడు స్వామివారి అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.